ఓం శ్రీ పరమాత్మనే నమః. కుంభకర్ణుడు, మహాపార్శ్యుడు మున్నగు వారి ప్రగల్భ వచనములను, రావణుని శాప వృత్తాంతమును వినిన విభీషణుడు ఆ రాక్షస ప్రభువుతో అర్థవంతముగా హితవచనములు ఇట్లు పలికెను. మహారాజా, సీతాదేవి ఒక మహాసర్పం వంటిది. ఆమె చింత విషము. ఆమె చేతివ్రేళ్ళు ఆ సర్పము యొక్క పడగలు. అట్టి మహాసర్పము నీ మెడకు చుట్టినది ఎవరు? సీతను తీసుకుని రమ్మని చెప్పినది ఎవరు? పర్వత శిఖరముల వలె మహోన్నతులు, కోరలు నఖములు ఆయుధములుగా గలవారు అయిన వానర ప్రముఖులు లంకా నగరముపై విరుచుకొని పడబోవుచున్నారు. అంతకుముందే సీతాదేవిని శ్రీరామునకు అప్పగించు. శ్రీరాముడు ప్రయోగించు బాణములు వజ్రాయుధము వలె తిరుగులేనివి, వాయు వేగము గలవి. అట్టి వాడి అయిన బాణములు రాక్షస ప్రముఖుల శిరస్సులను ఛేదించకముందే సీతాసాధ్విని ఆ దాశరథి కడకు చేర్చుట మంచిది. నీవు గాని కుంభకర్ణుడు గాని ఇంద్రజిత్తు మహాపార్శ్యుడు మహోదరుడు కుంభ నికుంభులు మహాకాయుడు ఆ రాముని ముందు నిలువజాలరు. ఇంద్రుని నీడలో తలదాచుకున్నను, మృత్యుదేవతను ఆశ్రయించినను, ఆకాశ పాతాళ లోకముల దాగి ఉన్నను శ్రీరాముని నుండి తప్పించుకొనుట సాధ్యము కాదు. ఇలా పలికిన విభీషణుని మాటలు విన్న ప్రహస్తుడు ఇట్లు పలికెను: మాకు దేవతల వలన గాని, దానవుల నుండి గాని, యక్ష గంధర్వ మహాసర్పముల నుండి గాని, గరుత్మంతుడు వంటి పక్షుల వలన గాని భయమే లేదు. అలాంటిది మానవ మాత్రుడైన శ్రీరాముని వలన మేము భయపడము. కానీ ప్రహస్తుని మాటలు విన్న విభీషణుడు రాక్షస రాజైన రావణి యొక్క హితమును కోరుచూ, ప్రహస్త, అధర్మవర్తునకు స్వర్గప్రాప్తి దుర్లభము. రాజైన రావణుడును మహోదరుడను కుంభకర్ణుడును రాముని చంపుదము అని పలికిన మాట అసంభవము. నౌక లేనివాడు మహాసముద్రమును దాటజాలనట్లు నీవుగాని నేను గాని రాక్షస ప్రముఖులు అందరును గాని ఆ శ్రీరాముని వధించుట అసాధ్యము. శ్రీరాముడు మహావీరులు పుట్టిన ఇక్ష్వాకు వంశమున అవతరించిన పురుషోత్తముడు. ధర్మమును ప్రాణతుల్యముగా భావించు ధర్మనిరతుడు, మహావీరుడైన మహారథుడు.
రణకోవిదుడైన రాజకుమారుడు. ఆ రాముడు విరాధుడు, కబంధుడు, వాలి, ఖరుడు, త్రిశరుడు మొదలగు అనేక మంది రాక్షసులను వీరులను రూపిమాపినాడు. అట్టి మహావీరుని ఎదుట దేవతలు కూడా శక్తిహీనులు. ప్రహస్త, శ్రీరాముని బాణములు తీక్షణములై సూటిగా సాగిపోవచ్చు నిరోధించుటకు అలివి కానివి. ఆ శరముల శక్తి నీవు ఎరుగవు. రాముని శరములు పిడుగుల వలె వేగముగా వెళ్ళునవి. వాటి దెబ్బల ప్రభావము నీ శరీరము రుచి చూడదు. అందువలనే ఇట్లు బీరములు పలుకుచున్నావు. ఇక్కడ బలశాలులైన త్రిశూర్షుడు గాని, కుంభకర్ణుడు గాని, అతని కుమారుడైన నికుంభుడు గాని, ఇంద్రజిత్తు గాని, కడకు రాక్షస రాజైన రావణుడు గాని ఇంద్రతుల్యుడైన శ్రీరాముని నిరోధించి ఆయనను నిలువ చేయుట ఎవ్వరి వలన కాదు. అతికాయుడు, అతిరథుడు, మహాకాయుడు, దేవాంతకుడు, నరాంతకుడు, అకంపనుడు మొదలగు ఈ మహావీరులెవ్వరను సమరభూమియందు శ్రీరాముని ఎదుట నిలువజాలరు. రాక్షసరాజైన ఈ రావణుడు వ్యసనములకు లోనై ఉన్నాడు. స్త్రీలోలత్వము, మద్యపానము మొదలగు వ్యసనములు కలిగి ఉన్నాడు. సహజముగా కఠినాత్ముడు, దోషములను చేయువాడు.
ముందు వెనుకలు ఆలోచింపక కార్యములకు పూనుకునివాడు, తీవ్ర స్వభావము గలవాడు. మీరు అతనిని కాపాడవలెను. ఆయనకు శ్రీరామునితో వైరము, రావణునకు శ్రీరామునితో వైరము రాక్షస జాతియే నశించును. శ్రీరామునితో వైరమునకు దిగిన రావణుడు ఒక మహా విషసర్పముచే చుట్టబడి ఉన్నాడు. ఆ సర్పము 1000 పడగలు గల మహావిశాలమైనది. అట్టి సర్పబంధనము నుండి ఈ రావణుని మీరు కాపాడవలెను. రావణి ప్రభువు వలన మీరు ప్రయోజనములు పొంది ఉంటిరి. ఈయనకు మీరు రక్షించవలెను. ప్రమాదకరమైన శ్రీరాముడనడి సముద్రము ఇతని ముంచివేయుచున్నది. శ్రీరాముడనే బడి అగ్నిలో భస్మము కాబోవుచున్నాడు. ఈ రావణుడు ఇట్టి పరిస్థితుల్లో మీరందరూ రక్షించవలెను. ఈ లంకానగర క్షేమమును గోరి ఈ రాజు యొక్క శుభమును ఆశించి ఈ మాటలు మీకు చెబుతూ ఉన్నాను. శ్రీరామునకు ఆయన ధర్మపత్నియగు మైథిలిని అప్పగించుము. తమ యొక్క శత్రువుల యొక్క బల పరాక్రమమును పూర్తిగా తెలుసుకొని బాగుగా ఆలోచించి తమ ప్రభువు హితవు కోరి సముచితములైన సూచనలు చేయుచున్నాను.
ఈ విధముగా విభీషణుడు ఆ సభా సదనమున రావణునితో కూడియున్న తన మహావీరులగు రాక్షసులందరికీ హెచ్చరించెను. బృహస్పతి వలె ప్రతిభాశాలి అయిన విభీషణుడు పలికిన వచనములు వినిన రాక్షస వీరులలో ప్రముఖుడైన ఇంద్రజిత్తు, ఓ పినతండ్రి, పిరికి వానివలే మాటలను పలుకుచున్నావేమి? మన ఈ పౌలస్త్య వంశమున నీలాంటి పిరికివాడు పుట్టియుండలేదు. పుట్టినను నీవలే పలుకలేదు. తండ్రి మహారాజా, మన వంశమున బలపరాక్రమములు, ధైర్య సాహసములు, స్వాభిమానము, రోషము లేని నీ తమ్ముడైన ఈ విభీషణుడు ఒక్కడే సుమా. పిరికివాడవైన ఓ విభీషణ, మానవ మాత్రులైన రాజకుమారులు మన ముందు ఎంత? ఒక సామాన్య రాక్షసుడు కూడా ఈ మానవులను చంపివేయగలడు. నీవు ఎందులకు భయపడుచున్నావు? నేను ఒక్కడినే త్రిలోకాధిపతి అయిన దేవేంద్రుని రాజ్యభ్రష్టుని గావించి తిని, భూలోకమున బంధించి తిని. దేవతలందరూ భయకంపితులై నలుదిశలకు పారిపోయరి. ఆ ఇంద్రుని యొక్క ఐరావతమును రెండు దంతములు పెరికివేచి భూతలమునకు విసిరివేసి తిని. దేవతలు గడగడలాడించి తిరి. దేవతలు అందరూ నన్ను చూసి గడగడలాడితిరి. అట్టి మహావీరుడినైన నాకు సామాన్య మానవ మాత్రులు ఒక లెక్కయా? శత్రువులకు ఎదిరింప శక్యముగాని పరాక్రమమైన మిగులు బలశాలి అయిన ఇంద్రజిత్తు పలికిన మాటలను వినిన పిమ్మట విభీషణుడు మరలా ఇట్లు వచించెను. తరువాతి శ్లోకములు రేపు విందాం. జై శ్రీరామ్.